దేశ్ కా ప్రకృతి పరిరక్షణ్ పైన అవగాహన మరియు వైద్య శిబిరం. ఆయుష్ డాక్టర్ రచ్చా శ్రీనివాసరావు, TODAYTV ప్రతినిధి దుగ్గి నాగేశ్వరరావు. పల్నాడు జిల్లా బెల్లంకొండ మండల కేంద్రంలో గల ఎంపీపీఎస్ ఉర్దూ స్కూల్ నందు డాక్టర్ are Srinivas, ప్రభుత్వ ఆయుష్ వైద్యాధికారి వారి ఆధ్వర్యంలో రాష్ట్ర ఆయుష్ కమిషనర్ డాక్టర్ మంజుల డి మోసమణి గారు, ప్రాంతీయ ఉప సంచాలకులు డాక్టర్ పద్మజ గారు మరియు జిల్లా కోఆర్డినేటర్ డాక్టర్ ఎస్ అనిత మరియు డాక్టర్ శోభారాణి గార్ల ఆదేశానుసారం శుక్రవారం దేశ్ కా ప్రకృతి పరిరక్షణ పైన అవగాహన కార్యక్రమం మరియు ఉచిత ఆయుష్ వైద్య శిబిరం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయుష్ డాక్టర్ రచ్చా శ్రీనివాసరావు మాట్లాడుతూ, భారతదేశ పౌరులందరికీ దేశ్ కా ప్రకృతి పరిరక్షణ యాప్ ఒక నెల రోజుల పాటు అనగా ఇరవై ఆరు నవంబర్ నుండి ఇరవై ఐదు డిసెంబర్ వరకు అందుబాటులో ఉంటుందని తెలిపారు. ఈ యాప్ ద్వారా ప్రతి పౌరుని యొక్క శారీరక మరియు మానసిక మరియు ఆరోగ్యం యొక్క సమాచారం పొందుపరిచి ఉంటుందన్నారు. ఈ అవకాశం ప్రతి పౌరుడు ఆయుష్ డిపార్ట్మెంట్ ఆయుర్వేద వైద్యుల వద్ద నమోదు చేయించుకోవాలని చూ సూచించారు. ఈ ప్రక్రియ ఒక వ్యక్తికి కనీసం పదిహేను నిమిషాల సమయం పడుతుందన్నారు. ఈ యాప్ నందు ఇటువంటి సమాచారం ఉండటం వలన ప్రతి పౌరుని యొక్క ప్రకృతిని అనుసరించి వారు పాటించవలసిన దినచర్య మరియు ఋతుచర్య, వారి రిజిస్టర్ ఫోన్ నెంబర్లకు సమాచారం ప్రభుత్వం ద్వారా ఎప్పటికప్పుడు మెసేజ్ల రూపంలో పంపడం జరుగుతుందన్నారు. ప్రతి విద్యార్థి వారి తల్లిదండ్రుల సెల్ ఫోన్లో ప్రకృతి పరిరక్ష యాప్ డౌన్లోడ్ చేయించి వారికి ఒక చిన్న డ్రామా ద్వారా తెలియపరిచి చేయడం జరిగింది. ప్రతి ఒక్కరూ ఈ సదుపాయం వినియోగించుకోవాలని ముందుగా పాఠశాల విద్యార్థిని విద్యార్థుల చేత ప్రతిజ్ఞ చేయించి ఆ తదుపరి వైద్య శిబిరం నిర్వహించి ఆయుష్ మందులను ఉచితంగా పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా హెచ్ఎం పాపమ్మ, టీచర్ కరిష్మా పాల్గొని మందులను పంపిణీ చేయడం జరిగింది. వెంకట్రామయ్య, ఆయుర్వేద శాఖ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ప్రకారం నా ప్రకృతి పరీక్ష తర్వాత సూచించిన దినచర్య మరియు ఋతుచర్య అనుసరిస్తానని నేను ప్రతిజ్ఞ చేస్తున్నాను. ఎందుకంటే ఆరోగ్యకరమైన మరియు మంచి జీవితం కోసము నేను ఎల్లప్పుడూ బలంగా మరియు ఆరోగ్యంగా ఉండాలని నాకు బాగా తెలుసు. అందుకే నేను ప్రతిరోజు ఉదయాన్నే లేస్తాను, వ్యాయామం చేస్తాను, సూర్యాస్తమయానికి ముందే ఆహారం తీసుకుంటాను, రాత్రి సమయానికి తొందరగా నిద్రపోతాను. నేను మంచి అలవాట్లను అనుసరిస్తాను. నా సంకల్పం నా ఆరోగ్యం, దానికి మూలం ఆయుర్వేదం. జై ఆయుర్వేద, జై హింద్.
हम सब अम्मी अब्बा के फोन में ऐप डाउनलोड करेंगे। प्रकृति देश का प्रकृति परिरक्षण ऐप।
చలో చలో ఎలెవెన్.
स्कूल का जस्ट पाँच बजे उठता पाँच बजे उठ कर के ब्रश करने को ये एक्सरसाइज कर को लेके ये टिफिन कर को लेके नाइन बजे लेके स्कूल का आना। स्कूल का आने के टीचर क्या बता के वो पढ़ना को लेके दिखाने को लेके स्कूल के बाद जा को लेके दोसा मिली सब बच्चों लेके खाना खाना बाद में से लेके वर्क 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 करना।